వరద బాధిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించాల్సిన అవసరమే ఉందని ప్రశ్నించారు మాజీ మంత్రి gudivada amarnath. ప్రచారం కోసమే చంద్రబాబు జేసీబీ ఎక్కి స్టంట్స్ చేశారంటూ ఆరోపించారు. మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందంటూ విమర్శించారు. విజయవాడ వరదల్లో మరణించిన మరణాలన్నీ ప్రభుత్వ హత్యలే అంటూ ఫైర్ అయ్యారు. 45 మంది మరణాలకు చంద్రబాబే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు అమర్నాథ్.
ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యం ప్రభుత్వానికి ముందే తెలిసి స్పందించాల్సినటువంటి తీరులో స్పందించకుండా ప్రజల్ని గాలికి వదిలేసి ఈ రోజు 45 మంది ప్రాణాలను బలిగొనినటువంటి ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఏదైనా తెలియక ఎవరన్నా ప్రాణాలు పోతేనో, తెలియక ఎవరన్నా ప్రాణం వదిలేస్తేనో అది ప్రమాదంగానే చూస్తాం మనం. కానీ తెలిసి ప్రాణాలు పోయాయి, డెఫినెట్ గా ప్రభుత్వ హత్యలు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ప్రభుత్వ హత్యలు, దీనికి ముఖ్యమంత్రి, సంబంధించినటువంటి మంత్రులు, సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా దీనికి బాధ్యత వహించారు. దీన్నే క్రిమినల్ నెగ్లిజెన్స్ అంటారు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు వారి విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఏం అవసరం అండి ముఖ్యమంత్రి గారికి జేసీబీ ఎక్కి అందులో వెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. జేసీబీ తొట్టులో కొంతమంది ఫోటోగ్రాఫర్లు కూర్చోబెట్టి ముందునే ఏదైతే ఆ జేసీబీకి ఉండేటువంటి ఇది ఉంటుందో దాంట్లో ఫోటోగ్రాఫర్లు, డ్రైవర్ పక్కన ముఖ్యమంత్రి గారు, అందులో కూర్చున్న వాళ్ళు ఈయన ఫోటో తీయడం ఏంటి ఇదంతా? అందుకే అనేక సందర్భాల్లో చెప్పాం, మ్యాటర్ వీక్ గా ఉన్నప్పుడే ఈయన పబ్లిసిటీ పీక్ లో ఉంటది. పోనీ ఈ పబ్లిసిటీతో పాటు పోనీ ప్రాణాలు కాపాడంటే 45 మంది ప్రాణాలు పోయాయి.